దైవం పంపిన చివరి ప్రవక్త, సర్వ మానవాళి కోసం ఈ భూమి మీద అవతరించినటువంటి హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మదినాన్ని పురస్కరించుకొని గత నలభై సంవత్సరాలుగా ఏ విధంగానైతే రాజమండ్రి నగరంలో అహ్లే సున్నత్ వల్ జమాత్ సభ్యులందరూ కలిసి వారి జన్మదినాన్ని సంతోషంగా జరుపుకుంటూ అన్నదానాలు చేస్తూ బయాన్లు చేస్తూ నగరంలో శాంతి ర్యాలీ తీస్తారో, అల్హమ్దులిల్లా ఈ సంవత్సరం కూడా నగరంలోని సున్నీ జమాత్ల మసీదుల పెద్దలందరూ కలిసి, సున్నీ ముస్లిమ్స్ అంతా కలిసి ఈరోజు శాంతి ర్యాలీ తీయడం జరుగుతుంది. ఎవరైతే నీ పొరుగువాడు ఆకలితో ఉండగా నీవు కడుపు నిండా భుజిస్తే నీవు ముస్లింవి కావు అని చెప్పి గత ప్ర అంతకు ముందు వచ్చిన ప్రవక్తలందరూ ఒక జాతి కోసం, ఒక దేశం కోసం, ఒక తెగ కోసం వచ్చిన వారైతే సర్వ మానవాళి కోసం వచ్చినటువంటి ఏకైక ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. వారి జన్మదినాన్ని పురస్కరించుకుని మేము తీస్తున్నటువంటి ర్యాలీకి సహకరిస్తున్నటువంటి అన్ని మత సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మిలాదున్ నబీ యొక్క శుభాలు సంతోషాలు అందరూ కూడా సర్వ మానవాళి పైన కురియాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ర్యాలీ ఆజాద్ చౌక్ నుండి ఆరంభమై అప్సరా థియేటర్ మీదుగా డీలక్స్ సెంటర్, మెయిన్ రోడ్, శివుడు బొమ్మ మీదుగా Pushkar Ghat, Gokavaram bus stand, Devi Chowk, Kambal Cheruvu, paper mill, Mallayyapeta, quarry centre, అక్కడ నుంచి సెంట్రల్ జైలు మీదుగా.
మర్హబా. నారే తక్బీర్.